నమస్కారం గురుగారు.
నమస్కారం అండి స్వప్న మేడం గారు.
గురుగారు, ప్రస్తుతం నేను అడగపోయేది వచ్చేసి, మీరు మాకు ఉన్న ప్రతి సమస్యకి కూడా అన్నిటికీ వేద మంత్రాల ప్రామాణికంగా మంత్రం తెలియజేస్తూ వస్తున్నారు.
అవును.
సో మన తాళపత్ర గ్రంథ రహస్యాలలో ఇప్పుడు నేను అడగపోయే సమస్య వచ్చేసి బంగారం గురుగారు. ప్రతి ఒక్కళ్ళకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి బంగారం అంటే చాలా ఇష్టం ఉంటుంది.
అవును.
ఏ పండగ అయినా లేకపోతే ఫంక్షన్స్కైనా బంగారం పెట్టుకోవాలనుకుంటారు, కొనుక్కోవాలనుకుంటూ ఉంటారు. కానీ ప్రస్తుత నేపథ్యంలో చూస్తే బంగారం రేట్ అనేది విపరీతంగా పెరిగిపోయింది గురుగారు. అలాంటి బంగారాన్ని సామాన్యులకైతే అసలు అందకుండా అయిపోయింది. సో మనకి బంగారం కోసం ఏమైనా మంత్రోపదేశం ఉంటుందా గురుగారు? అలా కనుక తెలియజేస్తే అందరికీ, ముఖ్యంగా ఆడవాళ్ళకి మీరు మంచి చేసింది అవుతుంది గురుగారు.
తప్పకుండా అమ్మా. మనం ప్రతిదీ కూడా తాళపత్ర గ్రంథాలను ఆధారంగా చేసి చెప్తున్నాం. ఇదిగో ఇది ఒక గ్రంథం.
ఓకే.
ఇందులో అన్ని వేద మంత్రాలు మొత్తం అన్నీ కూడా ఉంటాయి. వాడు తాళపత్ర గ్రంథాలు పుస్తకాల రూపంలో వచ్చినాయి. ఇది Swapna madam creative special interviews. మిమ్మల్ని చూసి వేరే ఇంకొకరు మొదలెట్టారనమాట. ఒక ఆవిడ నాకు నవ్వొచ్చింది, ఏది మంత్రాలు ఇస్తున్నారు. అలా మంత్రాలు ఇస్తే అయిపోదు. ఇక్కడ ఏంటంటే మన భక్తులకు ఫస్ట్ ఈ యొక్క బంగారం గురించి చెప్పే ముందు ఒకటి చెప్పాలి. ఏమండి మంత్రం ఇస్తున్నారు గురుగారు, మేము గురుముఖత నేర్చుకోవాలి, పర్సనల్గా కలవాలి అని చాలామందికి ఉంటుంది. పర్సనల్గా కలవచ్చు, తప్పులేదు. కానీ వీడియో కాల్లో మనము ఆ మంత్రోపదేశాన్ని మనం చెయ్యొచ్చు.
తెలియచేద్దాం.
వేప చెట్టు కింద కూర్చొని మనం చేస్తాం. అదొకటి ఫస్ట్ పాయింట్. రెండోది, కొంతమంది దుర్వినియోగం చేస్తున్నారు మనం ఇచ్చే మంత్రాలు. స్వప్న మేడం ఏమో మంచి ఉద్దేశంతో ఇస్తుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, మంత్రాలు మనం పెట్టేస్తున్నాం కదా స్క్రీన్ మీద, దీన్ని వేరే వాళ్ళు ఒక వ్యక్తి, గురుగారు నేను మీరు ఇచ్చే మంత్రాలన్నీ మీ వీడియోతో క్లిప్తో సహా పోలీస్ ఆఫీసర్స్ కూడా కష్టాలు ఉన్న వాళ్ళకి పంపిస్తున్నాం గురుగారు, మీకు రక్తచందనం పంపిస్తాను, మీకు ఈ యొక్క కుంకుమ పంపిస్తాను అని.
ఆహా.
నాకు ఏదొద్దురా నాయన అన్నా సరే మీరు అడ్రస్ పెట్టండి గురుగారు కొరియర్స్ అంటే అతను బాధ పెట్టడం ఎందుకని పెట్టాను. మనం కనీసం రక్తచందనం డబ్బా ఇవ్వడానికే బాధపడేవాళ్ళు, వీళ్ళకి యక్షిణీదేవి బంగారాలు ఇవ్వాలమ్మా. ఆయన అప్పుల్లో ఉన్నాడంట, మిగతా ఆయనే అప్పుల్లో ఉన్నాడు, మిగతా వాళ్ళకి అప్పులు తీర్చేస్తానంటున్నాడు.
ఓకే.
ఇప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే అమ్మ, చాలా ఛానల్స్ నేను కోటీశ్వరాలు అయిపోయాను, మీరు కోటీశ్వరులు అయిపోండి, ఈ మాలేసుకోండి అని అడ్వర్టైజ్మెంట్ కొంతమంది అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు. అలాంటివి కాదు మనం ఇచ్చేవి, వేద మంత్రాలతో ఇచ్చేది, యక్షిణీ మాత ఇచ్చేది.
అవును.
ఇప్పుడు మనము అనసూయ గారు అని చెప్పేసి ఉదాహరణ చెప్తే ఎందుకనంటే మనకు మన ప్రేక్షకులకు అర్థమవుద్దని. మేము కాశీ ర్యాలీలు వేసాం నేను స్టూడెంట్గా ఏజ్గా ఉన్నప్పుడు. ఆల్విన్ కాలనీలో అనసూయ ఆంటీ అని ఒక ఆవిడ ఉండేది. ఆ ఆంటీ వాళ్ళ పొలంలో మాకు కూడా యాత్రకు వచ్చింది. చదువుకోలేదు, నెత్తి మీద మూట పెట్టేసుకుని మూర్తే అనేది వెళ్ళేవాళ్ళం యాత్రకి. అంతా మంచి కాశీ గీసి అంతా వెళ్ళొచ్చాం. ఆమెకి నా మీద అభిమానం కాబట్టి ఒక రోజున వాళ్ళ కొడుకు పొలం దున్నుతుంటే వాళ్ళకు ఒక కుండ లాంటిది దొరికిందంట.
ఏంట్రా ఉన్నాయి అందులో అని చూస్తే బిస్కెట్లాగా ఉన్నాయి, బంగారు బిస్కెట్లు అనుకున్నారు వాళ్ళు.
హ్మ్.
దాని మీద ఉర్దూలో రాస్తున్నాయి. ఉర్దూలో రాస్తుంటే అది తీసుకెళ్ళి టెస్టింగ్ చేయించుకున్నారు. టెస్టింగ్ చేయించుకుంటే గోల్డ్ కంటెంట్ తక్కువ ఉంది, కాపరు ఇది. ఆ కాలంలో నవాబుల కాలంలో నాణ్యాలు అవి.
హ్మ్.
నన్ను టెస్టింగ్ చేయడానికి వెళ్తే ఒక్కడు రాడమ్మా టెస్టింగ్కి. వీళ్ళందరూ ఇప్పుడు బంగారం కావాలంటున్నారా, బంగారం లంకి బిందులు దొరికినా కూడా వీళ్ళు తెచ్చుకోవడానికి భయపడతారు, ఎందుకంటే పోలీసు వాళ్ళు వచ్చి లాక్కెళ్ళిపోతారు.
హ్మ్. ఓకే.
లంకి బిందు భూమి కింద దొరికేదంతా పోలీసులది, గవర్నమెంట్ది. గోడల పైన దొరికితే మందనమాట.
హ్మ్.
సో ఆ అనసూయ ఆంటీ ఏం చేసింది, అప్పుడు ఎవ్వరూ రారు అనమాట. అప్పుడు నేనే వాళ్ళందరినీ తీసుకొని చార్మినార్ దగ్గరికి వెళ్తే సత్యం కంప్యూటర్స్ అని, సత్యం కంప్యూటర్స్ వాళ్ళది ఒక ల్యాబ్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు చెక్ చేస్తే గోల్డ్ కంటెంట్ లేదు అందులో, మిగతా కంటెంట్ ఉందన్నారు. అయిపోయింది అది.
హ్మ్.
అంటే యక్షిణీమాత ఎన్నో సందర్భాల్లో నేను చెప్తున్నాను, గోల్డ్ను కూడా ఇస్తుంది.
హ్మ్. ఓకే.
ఎలా అంటే మనకి ఈ యొక్క ఫస్ట్ మనము యక్షులకందరికీ కూడా, యక్షిణీలందరికీ కూడా కింగ్ ఎవరు, రాజు ఎవరు? కుబేరుడు.
హుహు.
కుబేరుణ్ణి మనం దేవుడిగా చూస్తామా లేకపోతే రాక్షసుడిలా చూస్తామా?
దేవుడిగానే చూస్తాము.
దేవుడిగా చూస్తాం.
హ్మ్.
ఎవరి అన్న అతను రావణాసురుడికి బ్రదర్ అవుతాడు ఆయన. ఎవడు?
హ్మ్.
కుబేరుడు.
హుహు.
మరి రావణాసురుడు ఎవరు? రాక్షసుడు. ఈయనేమో యక్షుడు.
హ్మ్. హ్మ్.
చూడండి, ఈ యక్షిణులు అందరికీ కూడా రాజు అయినటువంటి కుబేరుణ్ణి మనము ధనం లక్ష్మీదేవితో పాటు మనం పూజ చేస్తాం, లక్ష్మీ కుబేర పూజ అని.
అవును. హ్మ్.
అది పాపులర్ అయింది. కానీ ఇంకా మన యక్షిణీలందరినీ కూడా మనం ఇంకా పూజ చేయడం ఇంకా జనాలకు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతుంది.
హ్మ్.
అంటే మొట్టమొదట దురభిప్రాయం చేసేసారు యక్షిణీల్ని. ఏంటి వీళ్ళంతా కూడా చంపేస్తారేమో వస్తే, లేకపోతే ఉగ్రం కోపం ఎక్కువ వీళ్ళు, ఏదేదో అసలు ఈ సాధన చేయకుండా చేసేవాళ్ళు అందరూ చెప్తారు కబుర్లు, అలా అలా చెప్తారు.
అవును. ఉగ్ర దేవతలుగా అట్లా చెప్తూ ఉంటారు. ఆ!
ఎందుకు చేస్తాయి అవి? ప్రతి ఒక్కళ్ళకి కూడా కమిట్మెంట్ అనేది ఉంటుంది.
హ్మ్.
మనం వాళ్ళకి మాకు నువ్వు ఈ బంగారం తెచ్చిస్తే మాకు ఇది, మేము ఇంతకాలం మీకు సరెండర్ చేయాలని.
హ్మ్.
ఈ మధ్యకాలంలో ఒక సినిమా కూడా వచ్చింది, ముమ్ముట్టిది హీరోగా, అద్భుతమైన yakshini sadhana అది, బ్రహ్మాండంగా సూపర్ హిట్ అయింది.
ఆహా! ఓకే.
అది అందులో కరెక్ట్గా తీశాడు డైరెక్టర్. మరి అలాగే ఇప్పుడు ఏంటంటే అమ్మా, ఈ బంగారం అనేటటువంటి వాళ్ళు చాలామంది పాపం ఒక కాసు ఒక తులం 1,30,000 అయింది, బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇది ఇంకా రాను రాను పెరిగిపోతుంది. ఒక శాచురేషన్ స్టేజ్ అనేటటువంటిది లేదు దీనికి.
హ్మ్.
ఇప్పుడు అయ్యప్ప స్వామి మాలల్లో వేసుకుంటున్నారు, అందరూ శబరిమల వెళ్తున్నారు, వాళ్ళు చీ కొడుతున్నారు మనల్ని రెస్పెక్ట్ ఇవ్వకుండా తెలుగు వాళ్ళకి. ఈసారి ఓ నీళ్లు లేవు, వాష్రూమ్స్ లేవు, ఎంత చీ కొట్టినా కూడా వాళ్ళు బంగారాలు దొబ్బేస్తున్నారు అక్కడ వాళ్ళు.
హ్మ్. ఓకే.
ఆ దేవస్థానం వాళ్ళు ఉన్ని కృష్ణన్ అని చెప్పేసి ఏకంగా ఎక్స్ మినిస్టర్ అతను దొబ్బేశాడు.
హ్మ్. హ్మ్.
ఆరోపణలు, సోనియా గాంధీ ఫోటో దిగాడు. తర్వాత ఇంకా ఇద్దరు వాడి పేరేంటి, ఒక బంగారము షాప్ యజమాని రంగరాజన ఏదో ఉంటుంది, అతను అక్కడ అనమాట కేరళలో. తర్వాత నెక్స్ట్ ఇంకొక వ్యక్తి, మొత్తం వీళ్ళంతా ముగ్గురు కలిసి సిట్ స్పెషల్ టీం వేసినా సరే భయపడకుండా వీళ్ళు మళ్ళీ ముగ్గురు మీటింగ్ పెట్టుకుని దొబ్బేస్తున్నారు. ఆ గుడికి ఉన్నటువంటి బంగారు ప్లేట్స్ని దొబ్బేస్తున్నారు, మూల విరాట్లు దొబ్బేస్తున్నారు. ఇవన్నీ ఎవడిష్టం వచ్చినట్టు వాళ్ళు చేసేస్తున్నారు. అందుకని ఆ దుస్థితి అవసరం లేదు. వీళ్ళందరికీ కూడా మన భక్తులు ఏం చేసుకోవచ్చు అంటే సింపుల్ మంత్రం. బంగారాన్ని తాకట్టు పెట్టేస్తున్నారు వీళ్ళు. ఆ తాకట్టు పెట్టిన పాపం విడిపించుకోలేకపోతున్నారు.
అవును.
ఆడవాళ్ళేమో 1,30,00,000 1,30,000 రూపాయలు పెట్టి కొనలేరు పాపం. అలాగే సంక్రాంతి కొత్త అల్లుళ్ళకి ఇదివరకు ఇప్పుడు మన అత్తగారులు ఉంగరం చేసి ఇచ్చేవారు. ఇప్పుడు 1,30,000, అప్పుడు 20,000 ఎంత ఉంటో వేసేవారు.
అవును.
ఇప్పుడు సంక్రాంతికి అల్లుళ్ళు పెట్టలేక అల్లుళ్ళు అడిగి వెళ్ళకపోతే అత్తగారుల పరువు పోద్ది, ఏంటి మీ అల్లుడు రాలేదా సంక్రాంతి పండుగ అని. ఇలా ఎన్నో ఉన్నాయి బంగారం రేటు పెరగడం వల్ల. కాబట్టి ఇటువంటి వాళ్ళు బంగారం అందరూ కొనుక్కోవాలి. వాళ్ళు తాకట్టు పెట్టి వచ్చేయాలన్నా, లేకపోతే బంగారం పోగొట్టుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు అస్తమాను పడుకున్నప్పుడు అక్కడ ఇక్కడ పెట్టి మర్చిపోతూ, ఇలాంటివన్నీ రావాలంటే వీళ్ళందరికీ కూడా ఒక యక్షిణి మంత్రం ఉంది.
అవును. ఓకే.
ఆమె ధనయక్షిణి అంటాం మనం. ధనయక్షిణి అంటే యక్షిణీలు అందరూ ఒకటే, ఒక పేర్లు. ఇప్పుడు మనుషులంతా ఒక్కటే, కానీ ఒకరికి స్వప్న అని, ఒకరికి రాధ అని, అలాగైతే దుర్గా అని పేర్లు ఎలా ఉన్నాయో అలాగే యక్షిణీ మాతల్లో డిఫరెన్స్ ఉంటుంది. తప్పకుండా ఈ yakshini sadhana అనేటటువంటిది ఎక్కడ చేయాలంటే ఒక మర్రి చెట్టు క్రింద కూర్చొని కానీ, లేదా ఒక వేప చెట్టు క్రింద కూర్చొని కానీ చేయాలి. లేదా అవసరం లేదు, ఇంట్లోనే పూజా మందిరం దగ్గర కూర్చోవచ్చు.
ఓకే.
పూజ దేవుడి ముందే కూర్చొని చేయొచ్చు. ఇది ఏమాత్రమో చక్కటి అద్భుతమైనటువంటి సాధన ఇది. ఇది క్రూర యక్షిణీల కోపం రప్పించకూడదు అంతే. మన బిహేవియర్ వల్ల, మన పిచ్చి క్వశ్చన్స్ వల్ల మనం యక్షిణీలకి కోపం తెప్పించకూడదు. యక్షిణీలకి దేవతలకి తేడా ఒకటే. దేవతలకి సాత్వికం ఎక్కువ, పరోపకార బుద్ధి ఎక్కువ, ఇంట్యూషన్ అంతే. చాలామంది హెల్పింగ్ నేచర్ ఉంటుంది, అలా హెల్ప్ చేసేవాళ్ళు.
అవును.
అలా యక్షిణీలకి ఏంటంటే కొంచెం రాక్షస లక్షణాలు కూడా ఉంటాయి కాబట్టి దేవతలకి రాక్షసులకి మధ్య పుట్టినటువంటి వాళ్ళు కాబట్టి కుబేరుడు వీళ్ళకి ఎక్కువ అడ్డప్రశ్నలు వేస్తే కోపం వస్తుంది.
ఓకే.
అందుకనే డిసిప్లిన్డ్గా ఏ శక్తి అయినా సరే, యక్షిణి అని కాదు, ఈవెన్ హ్యూమన్ బీయింగ్ కంటే హయ్యర్ ఎనర్జీస్, కిన్నెర కింపురుష గంధర్వ ఇవన్నీ కూడా క్రింద ఏమో డౌన్ లైన్లో లోయర్ ఎనర్జీస్, ఇవేమో హయ్యర్ ఎనర్జీస్. లోయర్ ఎనర్జీస్ ఉన్న క్షుద్రశక్తులు సైతాన్ అంటాం మనం క్రిస్టియన్ మతంలో, క్షుద్రశక్తులు అని మనం హిందూ మతంలో అంటాం. వీళ్ళు కూడా ఒక మనకి వాళ్ళకి ఉండే కాంట్రాక్ట్ని బట్టి ఉంటుంది, అండర్స్టాండింగ్ని బట్టి ఉంటుంది. వాళ్ళు కూడా they will ask our, ఇప్పుడు మేము మీకు లైఫ్ లాంగ్ నెంబర్ 1 చేసేస్తామండి, కానీ ఆ చేసిన దానికి నాకేంటి అని అడుగుతారు. కొంతకాలం వాళ్ళకి మనం మరి క్షుద్రశక్తులు ఏమంటాయి? నీ ఆత్మను నాకు అమ్మేసుకో అంటాయి. కానీ యక్షిణీలు అలా అనవు. ఇది క్లారిఫికేషన్ జనం తెలుసుకోవాలి.
ఓకే.
కర్ణపిశాచి కూడా యక్షిణీయే, కానీ కర్ణపిశాచి చేయకూడదు. మిగతా అన్నీ కూడా చేసుకోవచ్చు. కర్ణపిశాచి ఎప్పుడంటే కర్ణపిశాచి కొన్ని కండిషన్స్ ఎక్కువ పెడుతుంది. మిగతా యక్షిణీలు అసలు కండిషన్స్ ఉండవు, నువ్వు రెస్పెక్ట్ ఇవ్వడమే చాలు.
ఓకే.
కింద ఈ లోయర్ క్షుద్రశక్తులు అవి కండిషన్స్ పెడతాయి. ఆత్మను ఇచ్చేయాలి మనం. చనిపోయిన తర్వాత మన ఆత్మ వెంటనే పుట్టడానికి కుదరదు, బానిస అవ్వాలి వాళ్ళకి. అది మమ్ముట్టి గారి సినిమాలో బ్రహ్మాండంగా చూపించారు యక్షిణీలో. అలాగే ఇప్పుడు ఈ మనం ఒక మంత్రం తప్పకుండా ఇద్దాం. ఈ మంత్రం మీద నమ్మకం ఉండాలి. మెయిన్ ఏంటంటే మంత్రం మీద జనాలకు తెలియాల్సింది ఏంటంటే మంత్రంలో ఉండేవి అక్షరాలే కదా అని అనుకోకూడదు. మంత్రాల్లో అక్షరాల సముదాయంతోనే అం ఆం ఇం ఇం షం అక్షరమాలే అక్షరమాలం కృతే ఐం మదవద వాగ్వాదిన్యయ స్వాహ మాం గృహాణ గృహాణ ఐం మదవద వాగ్వాదిన్యయ స్వాహ అంటాం. అన్ని అక్షరాల సముదాయము మంత్రాలే. అలాగే గురువు మనిషి రూపంలోనే ఉంటాడు. మనం గురువుని మనిషే కదా అయినా మనిషి రూపంలో ఉన్నాడని గురువుని మనిషి రూపంలో చూసినా, మంత్రంలో ఇవి అక్షరాలే కదా అని చూసినా రౌరవాది నరకాలకు వెళ్ళిపోతారు వీళ్ళు. ఎప్పుడు కూడా గురువుని దేవుడిగా చూడాలి, నమ్మకంతో చూడాలి. మంత్రాన్ని అమ్మ ఇది నన్ను ఇచ్చేది, నాకు సర్వశక్తిని ఇచ్చేది అని అనుకోవాలి. అలాగే దీనికి జగద్గురువైనటువంటి ఆదిశంకరాచార్యులు వారి దగ్గర ఒక ప్రధాన శిష్యుడు ఉంటాడు. అతని మీద అందరూ అసూయపడతా ఉంటారు. అతని పేరు పద్మపాదుడు.
ఓకే.
ఆయన దగ్గర మిగతా వాళ్ళు గురువుగారు ఆయనకి స్పెషల్ ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే వీళ్ళందరికీ బుద్ధి చెప్పాలని మీ గురువుగారు ఆదిశంకరాచార్యులు వారు మిగతా శిష్యులతో ఉన్నప్పుడు కావేరీ నది ఒడ్డున అవతల ఒడ్డున ఈ పద్మపాదుడు ఉంటాడు. చాలా లోతు అనమాట ఆ నది. ఈయనేం పిలుస్తారు, నర్మదా నది దగ్గర, ఈ కావేరీ నది దగ్గర కేరళలో జరిగిన సంఘటన చెప్తున్నాను. ఏమని పిలుస్తాడు, పద్మపాద ఇలా రా అంటాడు గురుగారు. వెంటనే ఆ శిష్యుడు అయ్య బాబాయ్ మా గురువుగారు పిలిచారు అని, అది లోతు నదిలో మునిగిపోతామన్న స్పృహ కూడా మర్చిపోయాడు.
ఓకే.
నదిలో అది చుట్టూ తిరిగితే ఇంకొక 10 నిమిషాలు పడుద్ది. అది అంతా తిరిగితే గురువుగారు పిలిస్తే లేట్ అయింది అనేసి ఇంకా గురువుగారి మీద భారం వేసేసి నడిచి వచ్చేస్తున్నాడు. నడిచి వచ్చేస్తే అప్పుడు కాపాడాల్సిన బాధ్యత గురువుది కాబట్టి ఆయన అడుగు పెట్టిన చోటల్లా ఒక పద్మం పడుతుంది. దాని మీద ఈయన కాలు పెడతాడు, పైన ఉంటాయి, పద్మపాదుడు అన్నారు. అలా ఒక గురువు ఇంకొక గురువు విషయంలో జరిగింది చెప్తాను.
ఓకే.
నలుగురు శిష్యులుంటే ఒక మంత్రం ఇవ్వండి గురువుగారు అంటే లబలబ అని ఒక మంత్రం ఇచ్చాడు ఆయన గురువుగారు. ఒక శిష్యుడు నదిలో దూకి నడుస్తూ ఇది సగం దూరం వెళ్ళిపోయాడు, లబలబ లబలబ అనుకుంటూ వెళ్ళి మధ్యలో లబలబ ఇది మంత్రమేనా అనుకున్నాడు, బుడుక్మని మునిగిపోయాడు. అంటే డౌట్ రాకూడదు. ఎవడైతే లాస్ట్ వరకు లబలబ లబ గురువు మీద మంత్రం మీద ప్రేమతో గౌరవంతో వెళ్ళిపోయాడో ఆడు దాటేశాడు.
ఫస్ట్
అంటే ఇక్కడ కావాల్సింది అంటే నమ్మకం కావాలి, మంత్రం మీద రెస్పెక్ట్ కావాలి, ఆ పిలిచే దేవత మీద రెస్పెక్ట్ కావాలి, యక్షిణి మీద దేవత మీద రెస్పెక్ట్ ఉండాలి.
నమ్మకం.
అటువంటి వాళ్ళకి బంగారం కోట్ల కోట్ల కింద ఇస్తుంది. చరిత్ర ఉంది.
ఓకే.
మనం ఎంతోమంది మహానుభావులు పేర్లు చెప్పను కానీ నేను ఇప్పుడు ఫేమస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద వేల కోట్లు సంపాదించిన బాబాలు స్వామీజీలు, ప్రవచనకారులు వీళ్ళందరూ కూడా ఈ సాధన చేస్తారు. పైకి ఏం చెప్తారంటే రాముని పూజ చేస్తున్నాను, కృష్ణుని పూజ చేస్తున్నాం అంటారు.
ఓకే.
కానీ yakshini sadhana పక్కా ఉంటుంది, యక్షిని తెచ్చిపెడుతుంది.
ఓకే.
కాబట్టి మనం వీళ్ళకి ఈ మంత్రాన్ని మనం బోధిద్దాం. మనకి ఇది చాలా చక్కటి వేదమంత్రం అమ్మ మనకు. అందువలన మనకి ఏంటంటే చేటి భవన్ నిఖిల కేటి కదంబవన వాటీషు నాకి పటలి కోటీర చారుతర కోటి మణి కిరీట కోటి కరాంచిత పద. ఇది మంత్రం. ఇది చెప్తాను.
మరొకసారి.
చేటి భవన్ నిఖిల కేటి కదంబవన వాటి నాకి పటలి కోటీర చారు తర కోటి మణి కిరణ కోటి కరంచిత పద అని చెప్పేసి ఇది మనం అమ్మవారు రాజరాజేశ్వరికి కూడా మనం చదువుతాం, దుర్గాకు కూడా శ్రీదేవి ప్రణవ శ్లోకం అంటాం దీన్ని.
ఓకే.
మా గురువుగారు చిన్నప్పటి నుంచి చేయించేవారు. అలాగే మన దుర్గే కాళరాత్రి రూపంలో మనకి అమ్మవారు ఇస్తుంది, యక్షిణి రూపంలో, కాళరాత్రి రూపంలో, యక్షిణి రూపంలో ఉంటుంది.
ఓకే.
కాబట్టి
అంటే ఈ నామాన్ని ఇప్పుడు అంటే మనకి నియమాలు చెప్పండి గురుగారు.
నియమాలు నియమాలు వ్రతం చేసుకుంటే సత్యనారాయణ స్వామి వ్రతాలు హోమాలు చేస్తే ఏ నియమాలు అవే నియమాలు.
ఎన్ని రోజుల పాటు చేయాలి? ఓకే. 41 రోజులు అలాగే ఉండాలంటారు. అంటే కింద నేల మీద పడుకోవటం, అలాగే ఒంటిపూట భోజనం చేయటం, శాకాహారం తీసుకోవటం.
41 రోజులు అదే ఉండాలి. నేల మీద పడుకోవడం, ఒంటిపూట భోజనం, శాకాహారం,
అమ్మవారికి అంటే ఈ నామజపం చేసేటప్పుడు అమ్మవారిని తలుచుకుంటూ అంటే ఏమైనా నైవేద్యం అవి ఉంటాయా గురుగారు?
నైవేద్యం బెల్లం మొక్క పెట్టినా వస్తుంది, కార బూంది పెట్టినా వస్తుంది.
చాలంటారా? ఓకే.
నైవేద్యాల కోసం ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలకు బాగా నైవేద్యాలు పెట్టడం ఇంట్రెస్ట్. ఎందుకంటే గారెలు వడలు పెట్టమంటే రోజు పెడతారు వీళ్ళు 41 రోజులు. కాబట్టి అవన్నీ అవసరం లేదమ్మా.
ఓకే.
చిన్న ఫార్మల్ పూజ, మంత్ర జపాలకు వచ్చేసరికి మంత్రం మీదే కాన్సన్ట్రేషను.
ఆహా!
శనగపప్పు పెట్టొచ్చు, బెల్లం ముక్క పెట్టొచ్చు, పటిక బెల్లం పెట్టొచ్చు, ఏదైనా నైవేద్యమే.
ఓకే. 108 సార్లు నిత్యం చేసుకోవాలి.
108 సార్లు చదవాలి. ఆ మంత్రం మనం ఇద్దాం వీళ్ళకి.
ఓకే గురుగారు. ఆడవారికి ఇప్పుడు ఆడవాళ్ళే ఎక్కువ చేస్తారు కనుక మధ్యలో బ్రేక్ వచ్చినా మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
అవును, అమ్మవారిది కంటిన్యూ. అది 4 రోజులు బ్రేక్, మిగతా కంటిన్యూ.
కంటిన్యూ చేయొచ్చు కదా!
మీరు మళ్ళీ ఫుల్ శ్లోకం కనుక ఈ 2 కాకుండా 4 కూడా చేసుకోవచ్చు. చేటి భవన్ నిఖిల కేటి కదంబవన వాటీషు నాకి పటలి కోటి రచారుతర కోటి మణికిరణ కోటి కరంచిత పద పాటీర గంధి కుచశాటి కవిత్వ పరిపాటి మఘాధిప సుత ఘోటి కులాధధిక ధాటి ముదార ముఖ వీఠీర సేన తనుతాం. ఇది ఫుల్గా చదువుకోవచ్చు.
ఓకే.
రెండోసారి కూడా చెప్తున్నాను. పాటీర గంధి కుచ శాటి కవిత్వ పరిపాటి మఘాధిప నుత ఘోటి కులా ధధిక ధాటి ముదార ముఖ వీఠీర సేన తనుతాం. ఈ మంత్రాన్ని 4 లైన్లు ఉంటాయి.
మనం ఎంతవరకు ఇచ్చిన మంత్రాలు 2 లైన్లే ఇచ్చాం. ఇప్పుడు బంగారం కాబట్టి ఎక్కువ ఇస్తున్నాం.
అవును గురుగారు.
4 కొంచెం జాగ్రత్తగా వీళ్ళు కొనుక్కొని చేసుకుంటే బంగారం ఎప్పటికీ రేటు పెరిగేదే కానీ తగ్గదు.
అవును.
శబరిమలలో భక్తులు రోజు వెళ్తున్నారు, అక్కడ ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎక్కడ ఏ క్షేత్రం తగ్గరు. ఇది కూడా అంతే, బంగారం ఎంత రేటు పెరిగినా కొంటారు ప్రజలు.
అంతే. అవును గురుగారు. సో విన్నారు కదా, ఈ మంత్రాన్ని గురుగారు చెప్పినట్లు నిత్యం 108 సార్లు అలాగే 41 రోజుల పాటు ఆ జపంలా చేసుకోవాలండి. అలానే గురుగారు చెప్పిన నియమాలు కూడా పాటిస్తూ చేసుకోవాలి. ముందు నమ్మకంతో చేయాలన్నమాట. ఇంకా మీకు ఏమైనా సందేహాలున్నా, ఏవైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
నమస్కారం.